Hi friends, welcome to Keerthi Collections. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు చీరలు అనమాట. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మనం బిగ్ బార్డర్ వీడియోస్ చేసాము. ఇప్పుడు వచ్చేసి చిన్న బార్డర్ వీడియోస్ చూపిస్తాను మీకు. మన దగ్గర ఏమేం కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఫ్రెండ్స్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మీకు three thousand five hundred rupees only అనమాట. ఆన్లైన్ కస్టమర్స్ ఒకవేళ కావాలనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. సో చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు నేను కట్టుకుంది డబల్ బార్డర్ ఇది కాదు, ఇది కాబట్టి మీకు ఈ శారీ నేనైతే మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవి శారీస్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ప్రతి కలర్ ఈ విధంగా బ్రైట్గా ఇలా షైనింగ్స్తో అయితే శారీస్ ఉంటాయి. ప్రతి శారీస్ ఈ విధంగా సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి అనమాట, సిల్వర్ బార్డర్స్ వస్తాయి. సో శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. సో కట్టుకుంటే మాత్రం చాలా యూనిక్, చాలా బ్యూటిఫుల్ అనమాట. అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అంటే చాలా యూనిక్ శారీస్ ఫ్రెండ్స్ ఇవి. అందరికీ అందుబాటులో ఉండే ధరలలో వచ్చే పట్టు చీరలే ఈ మంగళగిరి పట్టు చీరలు. ఎందుకంటే ఎన్నో వెరైటీ పట్టు శారీస్ ఉంటాయి, బట్ ఇంత తక్కువ ప్రైస్లో మనకు పట్టు శారీస్ అందించడం అనేది ఒక మంగళగిరికి సాధ్యం అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ చూద్దాం మనం. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లౌజెస్ రన్నింగ్ సేమ్ ఎందుకండి, కాంట్రాస్ట్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ శారీ మీకోసం. సో ఈ శారీలో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వాయిలెట్ కలర్ ఫ్రెండ్స్ ఈ శారీ. సో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్. అసలు ఏ శారీ అయినా ఈ చీర బాగుంది, ఈ చీర బాలే అనే అన్నట్టయితే ఉండదు మంగళగిరిలో. సో ఇది అనమాట శారీ అంతా కూడా. మనకు బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది అంటే ఒకసారి చూద్దాం మనము. ఈ వాయిలెట్ కలర్ శారీకి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అనమాట, పళ్ళు కూడా బ్లాక్. సో చూస్తున్నారు కదా, బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మీకు బార్డర్ వస్తుంది, పళ్ళు బ్లాక్ వస్తుంది, శారీ మొత్తం కూడా వాయిలెట్ ఉంటుంది. ఈ విధంగా కాంట్రాస్ట్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక best example. So next one చూద్దాము. ఇది కూడా అంతే, శారీస్ మనకు సెల్ఫ్ వద్దు, కాంట్రాస్ట్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఆప్షన్ ఫ్రెండ్స్. ఈ శారీస్ మనకి ఇప్తే కానీ లోపల శారీస్ కలర్ ఏమున్నాయో తెలియదు అనమాట, అందుకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్ శారీ, సూపర్ కదా అసలు. మెరూన్ కలర్ శారీకి ఈ విధంగా అయితే blue colour blouse, blue colour పళ్ళు అయితే ఇచ్చారనమాట. అసలు స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఇలాంటి శారీస్ అన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలు కట్టుకొని చూస్తే మాత్రం ఏదైనా పార్టీస్కి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా ఈ శారీస్ మాత్రం చాలా యూనిక్గా ఉంటాయి. సో ఇది కూడా సేమ్ వాయిలెట్కి బ్లాక్ అనమాట. ఇంతకుముందు మనం చూపించాం కదా, సేమ్ శారీ ఇది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంగళగిరిలో చాలా మందికి ఇష్టమైన బార్డర్స్ వచ్చేసి ఈ విధంగా రుద్రాక్ష బార్డర్స్, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. సో ఇంతకుముందు ఒక ఆరెంజ్, ముందు వీడియోలో ఒక ఆరెంజ్ శారీ చూపించాను కదా, సేమ్ శారీ మనకి ఈ విధంగా రుద్రాక్ష బార్డర్లో కూడా వచ్చింది. ఇది ఆరెంజ్ అంటే చాలా డిఫరెంట్ ఆరెంజ్ అనమాట. అసలు ఈ కలర్స్ చాలా రేర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ప్రతి శారీ ప్రైజెస్ కూడా మీకు three thousand five hundred rupees. ఒకవేళ ఆన్లైన్ కొరియర్ చేయాలి అనుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మీకు. ఇవన్నీ ప్యూర్ మంగళగిరి పట్టు చీరలు, హ్యాండ్లూమ్. సేమ్ శారీస్ మనకి హ్యాండ్లూమ్లో పట్టు చీరలు ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మీకు సెమీలో కూడా ఉంటాయి. కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, సెమీ వేరు పట్టు వేరు. సో చూసుకొని తీసుకోండి మీరు మంగళగిరికి వెళ్ళినా కూడా. సో ఈ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఒక బ్యూటిఫుల్ మంచి పోక పువ్వు కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ కలరు. సో ప్రతి శారీలో కూడా మనకి ఈ విధంగా సిల్వర్తో అయితే వస్తాయి. కొన్ని శారీస్కి గోల్డ్ బార్డర్స్ కూడా వస్తాయి, బట్ అవి స్టాక్ అనేది మనకు అసలు దొరకదు, ఎందుకంటే కొంచెం డిమాండింగ్ అని ఎందుకో అవి మార్కెట్లో తక్కువ స్టాక్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్ శారీ. అసలు ఈ కలర్కి ఈ కలర్ సిల్వర్ బార్డర్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సో కావాలనుకునే వాళ్ళు వచ్చేది దసరా కాబట్టి చాలా తొందర తొందరగా అయితే తీసేసుకోవచ్చు, ఎందుకంటే మన దగ్గర శారీ స్టాక్ అనేది తొందర తొందర వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళిపోయిన తర్వాత అడిగినా కూడా నేను టైంకి ఇవి మనకి దొరకొచ్చు దొరకకపోవచ్చు కలర్ కాంబినేషన్స్. సో ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ లాంటిదే రుద్రాక్ష బార్డర్ అనమాట. అయితే మార్కెట్లో రుద్రాక్ష బార్డర్ శారీస్కి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, వన్ ఫిఫ్టీ కౌంట్ బార్డర్స్కి ప్రైస్ తక్కువ ఉంటుంది. కాకపోతే నా దగ్గర మాత్రం రెండు శారీస్కి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఎందుకంటే నేనైతే రెండు శారీస్ నాకు సేమ్ ప్రైస్ పడ్డాయి కాబట్టి నేను మాట్లాడుకుని తీసుకొచ్చిన కూడా మీకు కూడా సేమ్ ప్రైస్కి అయితే నేను ఇస్తాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి సిల్వర్ కలర్. చూస్తున్నారా ఫ్రెండ్స్, సిల్వర్ కలర్. చాలా మందికి సిల్వర్ కూడా ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్. ఇంతకుముందు ఒక శారీ సేమ్ శారీ రిపీట్ అయింది ఫ్రెండ్స్. ఇవి టూ శారీస్ ఉన్నాయి రుద్రాక్ష బార్డర్స్. ఎవరైనా సేమ్ రెండు కట్టుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఆప్షను. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ శారీ. అసలు ఎంత బాగుంది చూడండి, ఎంత బ్రైట్, అసలు చాలా బ్యూటిఫుల్, ఎంత యూనిక్ ఉంటాయంటే శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా లైట్ వెయిట్, హ్యాండిల్ చాలా లైట్ వెయిట్, అసలు వెయిట్లెస్ శారీస్ అనమాట. మంచి హ్యాండిల్ చేస్తే మాత్రం చాలా సూపర్ శారీస్ ఈ మంగళగిరి శారీస్. సో పిస్తా గ్రీన్, చాలా మందికి పిస్తా గ్రీన్ ఫేవరెట్స్ ఉంటారు కదా. నిన్న వీడియోలో బిగ్ బార్డర్లో ఈ పిస్తా గ్రీన్ నేను చూపించలేదు, ఎందుకంటే నాకు కనిపించలేదు. అందుకని ఈ వీడియోలో ఈ పిస్తా గ్రీన్ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పిస్తా గ్రీన్ శారీ డబుల్ లైన్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్.
మన కీర్తిరెడ్డి కలెక్షన్స్ అంటేనే మంచి బెస్ట్ క్వాలిటీ. ఎక్కువ శాతం అయితే హ్యాండ్లూమ్ శారీస్, పట్టు ఏవైనా కూడా. కంచి అంటే కంచికి వెళ్తాం, మంగళగిరి అంటే మంగళగిరికి వెళ్తాము, కలంకారీ అంటే ఆ, శ్రీకాళహస్తియో పెడనో వెళ్తాం. ప్రతిదీ కూడా ఫ్యాన్సీ కానీ ఏదైనా బెస్ట్ క్వాలిటీ అని చేయడం అనమాట మన టార్గెట్. సో ఫ్రెండ్స్, కావాలనుకునే వాళ్ళు నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇదనమాట. సో మీ అందరికీ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియోస్ నచ్చితే లైక్ చేసుకోండి. సో నా వీడియోస్ వాచ్ చేస్తున్నందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much. Thanks once again.